హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి పాపకి డ్రెస్సులు ఇట్లా ఉంటుంది. ఇది సైజ్ వచ్చేసి 11 ఏళ్ళు 12 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది డ్రెస్. ఇది ఇట్లా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వెనకిల్ వచ్చేసి జిప్ వస్తుంది. వెనకిల్ల కట్టుకోవడానికి ఇట్లా లారింగ్ టైప్ వస్తుంది. ఇట్లా వస్తుంది. వచ్చేసి ఇది 11 12 ఏళ్ళ పాప వరకు వస్తుంది. ఇట్లా ఉంటుంది మోడల్. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా దీనికి వచ్చేసి ఇట్లా పాయింట్ వస్తుంది. పాయింట్ కూడా అదే కలర్ పాయింట్ వస్తుంది. బాగా పెద్దగా ఉంటుంది పాయింట్ కూడా. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది డ్రెస్. దీని రేట్ వచ్చేసి 500 పడుతుంది. 500 550 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడల్, బాగుంటుంది. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వెనకిల్లా ఇట్లా జిప్ వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది. రేటు మాత్రం 500 550 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్. చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ ఎట్లా ఉందో. 10 ఏళ్ళు 11 ఏళ్ళ పాప వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పాప డ్రెస్ వేసుకుంటే కన్నా ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇట్లా దీంట్లో కలర్లు మామూలు అంటే అయిపోయినాయి. ఇట్లా వస్తుంది. ఈ మోడల్లో ఇట్లా వస్తాయి. ఇట్లా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 8 ఏళ్ళు 9 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. రేట్ మాత్రం తక్కువే, 350 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది ఓన్లీ 350. ఇట్లా వస్తుంది మోడల్, బాగుంటుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. వెనకిల్లా జిబ్బు వస్తుంది పాపకు. సన్నగున్నే లావుగున్నే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది మోడల్ వచ్చేసి. ఇది వచ్చేసి 350 350 పడుతుంది. డ్రెస్ బాగుంటుంది. ఈ డ్రెస్ కూడా బాగుంటుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 350 మాత్రమే ఇది. దీనికి కూడా పాయింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్. ఇది వచ్చేసి 500 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ టైప్లో వస్తుంది. సైజ్ వచ్చేసి 7 ఏళ్ళు 8 ఏళ్ళు 9 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. సైజ్ వచ్చేసి ఇది XL size. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు ఉంటాయి. సైజ్ వచ్చేసి ఇది XL, ఇది XL size ఇట్లా ఉంటుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది. దీనికి కూడా పాయింట్ వస్తుంది. ఇట్లా ఈ కలర్ పాయింట్ వస్తుంది. బాగుంటుంది. వెనకిల్ల వచ్చేసి ఇట్లా వస్తుంది. వెనకిల్ల వచ్చేసి ఇట్లా ఉంటుంది. పాయింట్ వస్తుంది. దీంట్లో చిన్న సైజు ఒక రేటు పడుతుంది, పెద్ద సైజు ఒక రేటు పడుతుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్, ఇది కూడా సేమ్ 10 ఏళ్ళ పాపకు, ఇది కూడా 10 ఏళ్ళ పాపకు వస్తుంది. దీని రేట్ వచ్చేసి 500 పడుతుంది, 500 పడుతుంది రేటు. ఇట్లా వస్తుంది. ఇది కూడా సేమ్ అంతే, వెనకిలా జిబ్బు వస్తుంది పాపకు, లావుగున్నే సన్నగున్నే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, షైనింగ్ క్లాత్. ఇది క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్ కావాలంటే రెడ్ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చీర క్లాత్, చీర మోడల్లో ఇట్లా ఉంటుంది డ్రెస్. ఇది కూడా బాగుంటుంది రేటు. ఇది రేట్ వచ్చేసి 32, 34, 400, 450 పడుతుంది. సైజు కూడా పెద్దగా ఉంటుంది, 10 ఏళ్ళు, 11 ఏళ్ళు, 12 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ అయితే కనుక సేమ్ కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా అదే కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీనికి కూడా సేమ్ వెనకిలా జిబ్బు వస్తుంది, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్, దీంట్లో కలరు ఈ రెండు మోడళ్ళు ఒకటే, ఈ కలరు ఈ కలరు ఈ రెండు ఒకటే, సైజు కూడా ఒకటే. 500 పడుతుంది ఎక్సెల్ సైజు ఇది. 10 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. రెండు మోడల్ ఒకటే మోడలే, కలర్లు ఒకటి వేరంతే. సేమ్ సైజు సేమ్ మోడలు. ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారంటే ఇద్దరికి ఒకటే మోడల్ డ్రెస్సే వేయచ్చు. ఒకటే కలర్ కావాలంటే ఒకటే కలర్ అయినా ఉంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ డ్రెస్, ఇది కూడా సేమ్ 10 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇదంతా జిగిల్ జిగిల్ అంటారు అది డ్రెస్. ఇట్లా వస్తుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి 400, 450 పడుతుంది. 400, 450, 10 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఎన్నికల సేమ్ జిబ్బు వస్తుంది. పాప అలా ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి. ఎన్నికల వచ్చేసి ఇట్లా లాడేలు వస్తాయి. ఇట్లా ఉంటుంది డ్రెస్. దీనికి కూడా సేమ్ పాయింట్ వస్తుంది. పాయింట్ సేమ్ ఇదే కలర్ రెడ్ కలర్ పాయింటే వస్తుంది. ఇట్లా రెడ్ కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ డ్రెస్ ఇది ఇంతకుముందు కూడా చూపించాను, మళ్ళా చూపిస్తాను. సేమ్ 500 డ్రెస్. 10 ఏళ్ళు, 11 ఏళ్ళు, 12 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. పాయింట్ కూడా పెద్దగా వస్తుంది. సేమ్ దీంట్లో కలర్ కావాలంటే దీంట్లో కలర్ లేవు, అయిపోయినాయి. ఇది ఒకటే ఉంది, ఇది ఒక్క పీసే ఉంది, పింక్ కలర్. ఇట్లా వస్తుంది. మోడల్ కూడా బాగుంటుంది. ఇది సేమ్ వెనకిలా జిబ్బు వస్తుంది, కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి, పాయింట్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది డ్రెస్. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు చూపించిన డ్రెస్సులల్లో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఓకే ఫ్రెండ్స్.